నోరు మంచిదైతే ఊరు మంచిదైతదని పెద్దోళ్ళు ఊరికనే చెప్పిండ్రా చెప్పు శ్రీరెడ్డక్క. ముడిపేమో నోరు ఉన్నది కదా అని అన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతీవి, ఇప్పుడేమో పత్తకి లేకుండా పోతివక్క. టైం ఎప్పుడు మనదే ఉండదక్క, అందరికి వస్తది. గందుకే మాట్లాడేటప్పుడు ముందెనక చూసుకొని మాట్లాడాలి.
శ్రీరెడ్డి అక్క అంటే తెలియని వాళ్ళు ఉన్నారంటే అతిశక్తి కాదల్లా. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగి ఇప్పుడు రాలిపోయిన ధృవతార అసువంటిది అక్క. గంత బ్యాక్గ్రౌండ్ ఉన్నదోళ్ళ అక్కకి. ఇక తర్వాత తర్వాత కనిపించకుండా పోయి ఒక యూట్యూబ్ ఛానల్ నడిపించుకుంటా దొరికిన వంటలు చేసుకుంటా ఇక జగనాల సారు నా పానం అది ఇది అని సందు దొరికినప్పుడల్లా ఏదో ఒక వీడియో చేసుకుంటూ ఉండేది.
ఈ ట్రోలింగ్లు వెక్కిరింతల గురించి భయపడుతూ కూర్చుంటే కుదరదు జగనన్న. మన కార్యకర్తల్ని రోడ్ల మీద పడేసి ఆ పచ్చ టవల్స్ కప్పుకుని వచ్చిన మంద మన వాళ్ళ మీద పడుతుంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. లేదా ఈ రౌడీ రాజ్యంలో ఉండటం కొంతమందికి ప్రాబ్లం అయితే కనుక ఆంధ్ర విడిచి రండి బయటికి, వచ్చిన ప్రాబ్లం ఏం లేదు, టైం వచ్చినప్పుడు చూసుకుందాం.
ఇక మరి చేస్తే చేసింది కానీ నోరు అదుపులో పెట్టుకోవాలి కదా. అప్పుడు చెప్తున్నా పెట్టుకోకైతివి. ఇప్పుడు పచ్చ జెండా ఎగిరే బాబు గారు పవన్ సార్ అధికారంలోకి వచ్చిర్రి. ఇక ఇప్పుడు పచ్చ జెండా అభిమానులతోటి పడరాని మాటలు పడుతుంటివి కదా అక్క. అందుకే టైం ఎప్పుడు మనదే ఉండదు, నోరుసుతో అదుపులో పెట్టుకోవాలి.
ఏమమ్మా శ్రీరెడ్డి, ఏంటో చెప్పావు కదా, మీరు గనక మీ జగనన్న గనక ఓడిపోతే ఏందో నగ్న ప్రదర్శన చేస్తానన్నావు కదా, నువ్వు అలా చేయొద్దులే గాని అర్జెంటుగా నీ చేతికి నువ్వే నిప్పట్టేసుకో. ఎందుకంటే మా వాళ్ళు మీ వాళ్ళ కంటే సాఫ్ట్ అయితే కాదు, గుర్తుపెట్టుకో. ఇప్పటిదాకా మూసుకొని కూర్చున్నావు అంటే అది బాబు గారి మీద ఉన్న గౌరవం వల్ల, ఆయన చెప్పిన మాటల్లో మీరు నడిచిన దానివల్ల. ఇవాళ ఆయన సైలెంట్గా ఉండమన్నా సరే ఆడోళ్ళమైనా మేమైతే సైలెంట్గా ఉన్నాం.
We are violent.
నీకు మీ పేటిఎం బ్యాచ్ కి ర్యాంప్ పాడిపోద్దాం అనుకుంటున్నావు.
జై బాబు.
నోరు మూసుకొని ఇక కూర్చో, బయటకి రా ఫస్ట్. నువ్వు ఎక్కడున్నావో నాకు కావాలి, నువ్వు కనిపించావు. ఇప్పుడు దా చించుకున్నావు కదా, అబ్బా అయ్యా అనుకుంటూ చించుకున్నావు కదా మొన్న కూడా ఏదో వీడియో పెట్టి. దయచేసి
శ్రీరెడ్డి, ఏం లేవు నీకెక్కడ, పగిలిపోద్ది.
We are waiting.